గురజాల నియోజకవర్గంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి నాయకత్వంలో పిడుగురాళ్ల పట్టణంలోని ఇరవై ఐదవ వార్డులో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రారంభించారు.
అందుకోసం ప్రభుత్వ ప్రభుత్వ మెడికల్ కాలేజీ అయితే మనం గుంటూరులో చూసాం, ఎంతమంది డెలివరీకి వస్తారంటే అక్కడ ఒక మంచం మీద ఇద్దరిని పండుకోబెడతాం, ఇంకా చాలామంది వరండాల్లో పండుకొని ఉంటారు. అంటే అక్కడ వైద్యం దొరుకుతుంది కానీ వసతులు లేవు. అంటే ఎక్కువ తక్కువ మెడికల్ కాలేజ్ మెడికల్ హాస్పిటల్ ఉంది కాబట్టి అంత చెడు జరుగుతుంది. అదే నియోజకవర్గ స్థాయిలో ఒక్కో నియోజకవర్గంలో ఒక్కొక్క వైద్యశాల ఉంటే, మెడికల్ కాలేజీ ఉంటే అక్కడ ఒత్తిడి తగ్గిద్ది, ఇక్కడ మనకి ఇదవుద్ది. దాదాపుగా ఇట్లాంటి కాలేజీలు అన్ని చోట్ల కట్టాలనేది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయం. దాన్ని మరి ఈ రోజున నీరు గార్చడం అనేది ఈ ఈ ప్రభుత్వం యొక్క కుట్ర. అందుకోసం దీనికి వ్యతిరేకంగా మనందరం కూడా మన వార్డులో ఇల్లు తిరిగి అందరికీ వివరంగా చెప్పి వాళ్ళ చేత సంతకాలు చేపించి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ దీనికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఏమన్నా ఫోటోలు
ఆయా పదవుల్లో ఉన్న వారి అందరికీ నాకు నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మనం ఈ సభను ఏర్పాటు చేసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోటి సంతకాలు సేకరణ. ఎందుకు అనగా రెండు వేల పంతొమ్మిది రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారికి గెలిచిన తర్వాత మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. పదిహేడు మెడికల్ కాలేజీలో దాదాపుగా ఒక ఐదు తప్ప మిగతా మొత్తం ఎయిటీ సెవెంటీ పర్సెంట్ పూర్తయిపోయింది. అలానే మన పిడుగురాళ్ళు కూడా అదే దశలో ఉంది. అదే గనక మళ్ళీ గనక జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినట్టే మనకి ఈ పాటికి వైద్యం అందుబాటులోకి వచ్చేది, మనందరం ఫ్రీగా వైద్యం చేయొచ్చు. కానీ మన దురదృష్టవశాత్తు ఇరవై నాలుగు మనం కోల్పోయాం పార్టీ. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు చేస్తున్న దురాచార కర్మ దాంట్లో కార్యకలాపాల్లో ఇది ఒకటి, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయటం మనం చూస్తూనే ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసి అంత ఇబ్బంది పడ్డాము. అలానే ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటీకరణ చేసి ప్రజలను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అది మనం కొంచెం గమనించి మనం మెడికల్ కాలేజీని మళ్ళీ మన సంతకాలతోటి గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మన మెడికల్ కాలేజీని మనం సాధించుకునే వరకు మనం పోరాడదామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కౌన్సిలర్ హిలాలుద్దీన్ గారికి నా ధన్యవాదాలు. Thank you.
నందు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి విద్యకి వైద్యానికి పెద్దపీట వేశారు. ఆ వైద్య పీఠం వేసిన దానికి కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మన పల్నాడు ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజీ కింద తీసుకొస్తే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని కాసు మహేష్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి మెడికల్ కాలేజ్ ఒకటి మన మన ఏరియాకి కూడా పిడుగురాళ్ళకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజ్ చాలా వరకు పూర్తయ్యాయి. ఇక్కడున్న మన పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ కూడా ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ వైద్యశాల కళాశాల కూడా చాలా వరకు పూర్తిగా వచ్చింది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది. దయచేసి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా పేదవాడు చదువుకోవాలి, పేదవాడు వైద్యం చేయించుకోకూడదా? పేదవాడు చదువుకోవాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. వైద్యం కోసం హాస్పిటల్కి వెళ్తే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దయచేసి మీరు ప్రైవేటీకరణ చేయొద్దండి, గవర్నమెంట్ పరంగానే అది నడపండి. ఎందుకంటే అది ప్రజల ఆస్తి, ప్రజల హక్కు. దయచేసి మీరు ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్ పరంగానే వైద్య కళాశాల, హాస్పిటళ్ళు రెండు నిర్వహించాలని కోరుతా ఉన్నాను. అలాగే ఈ ప్రాంతంలో గతంలో మనకి యాక్సిడెంట్ జరిగితే గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ దాకా పోవాల్సి వచ్చేది. మార్గ మధ్యలో చాలామంది చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. అటువంటి ఒక్క ప్రాణం కూడా ఒక్కరు కూడా చనిపోకూడదని మన కాసు మహేష్ రెడ్డి గారు మన పల్నాడు ప్రాంతానికి మణిహారంగా ఉంటుందని మెడికల్ కాలేజ్ కూడా తేవడం జరిగింది. దయచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతా ఉన్నాండి, ప్రైవేటీకరణ చేయొద్దండి, గవర్నమెంట్ పరంగానే నడపండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇరవై ఐదో వార్డు ప్రజానీకానికి, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.